హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా కంటి సంబంధ సమస్యలు ఉన్నవారికి ఒక అద్భుతమైన గృహ చిట్కాను చెప్పడం జరుగుతుంది. దీనివల్ల కంటి సంబంధ సమస్యలు పోతాయి. అంతేకాకుండా మెరుగైన కంటి చూపు వెంటనే పొందేందుకు ఈ యొక్క చిట్కా అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఇక దీనికి గాను మీకు కావాల్సినటువంటి పదార్థాలు చూసినట్లయితే రోజు మీరు ఒక 3 వరకు బాదం పలుకులను తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటుగా ఒక 1 టీ స్పూన్ వరకు కడి చక్కెర మరియు ఒక 10 మిరియాలు, దాంతోపాటుగా సోపు కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో ముందుగా ఒకటి మిక్సీ గ్రైండర్ తీసుకోండి. తీసుకొని అందులో ఒక 3 బాదం పలుకులు, తర్వాత ఒక 1 టీ స్పూన్ వరకు కడి చక్కెర, తర్వాత ఒక 10 వరకు మిరియాలను వేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సోపును కూడా అందులో వేసి బాగా గ్రైండ్ చేసి ఒక గ్లాసు నీళ్ళను తీసుకోండి. తీసుకొని ఈ చూర్ణాన్ని అందులో వేసేసి బాగా కలిపి దీన్ని రోజులో ఎప్పుడైనా సరే ఒకసారి త్రాగేసేయండి. ఇలా మీరు కంటిన్యూగా తీసుకున్నారంటే ఇది మీ యొక్క కంటి చూపు మెరుగుపరచడానికి అద్భుతంగా పనిచేస్తుంది. కంటి సంబంధ వ్యాధులు రాకుండా చేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.